భువనగిరి సోషల్ వెల్ఫేర్ బాలుర రెసిడెన్షియల్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయింది. భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఏరియా హాస్పిటల్లో ఉన్న బాలుల ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకుని మెరుగైన చికిత్స అందించాలని అందియాలని డాక్టర్లను ఆదేశించారు. అదేవిధంగా ఇలాంటివి పునరావృతం కావద్దని హాస్టల్ సిబ్బందిని, టీచర్లను ఆదేశించారు.
ఇక్కడ భువనగిరి ఏరియా హాస్పిటల్లో తొమ్మండుగురు పిల్లలు సిక్స్త్, సెవెంత్, ఎయిత్ అట్లా నైన్త్ చదివే వాళ్ళు తొమ్మండుగురు ఇక్కడ మరి గురుకుల్ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు అస్వస్థతకు గురై ఇక్కడ హాస్పిటల్లో చేరడం జరిగింది. నిన్న కూడా ఇద్దరు వాళ్ళు కూడా మళ్ళీ ఇట్నే ఈ ఫుడ్ పాయిజనింగ్ అంటారు, వాళ్ళు కూడా నిన్న చేరిండ్రు ఇద్దరు నిన్న ఇద్దరు చేరిండ్రు. మరి అందులో ఒక అబ్బాయి సీరియస్ ఉన్నాడని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకెళ్లి హైదరాబాద్ లో మిరాకల్ హాస్పిటల్లో పెట్టారు నిన్న చేరిన ఇద్దరిట్లో ఒకరిని. బట్ ఇవాళ ఉన్న తొమ్మండూరు మాత్రం ఇక్కడ అడ్మిట్ అయిన తొమ్మండూరులో దాదాపుగా అందరూ సేఫ్ గా ఉన్నారు, మంచిగానే ఉన్నారు, మాట్లాడుతున్నారు, పిల్లలు హెల్తీగానే అవుపడుతున్నారు, హెల్తీగానే ఉన్నారు. ఒక ఇద్దరు మాత్రం కొంచెం మోషన్స్ అవుతున్నాయి, వాళ్ళు కూడా పొద్దుటి కంటే ఇప్పుడు బెటర్ అయింది అంటున్నారు. మాట్లాడుతున్నాం, వారు ఎలక్షన్ డ్యూటీస్ లో ఇట్లా బిజీ ఉన్నారు అందరూ. మళ్ళీ వచ్చి హాస్పిటల్ కూడా విజిట్ చేయాలి. ఎంత ఎలక్షన్స్ డ్యూటీ ఉన్న ఏదన్నా ఇది పిల్లల ఆరోగ్యానికి సంబంధించిన కాబట్టి సీరియస్ తీసుకోవాలని కూడా ఇప్పుడే వారిని వారికి చెప్పడం కూడా జరిగింది. సరే, డాక్టర్స్ కూడా ఇప్పుడు మేము ఒకటే అడ్వైజ్ చేసినాం, పిల్లలందరూ కంట్రోల్లో ఉన్నారు, తల్లిదండ్రులకు కూడా ధైర్యం చెప్తాం. మోస్ట్లీ అవుట్ ఆఫ్ డేంజర్ లోనే ఉన్నది పరిస్థితి. హైదరాబాద్ లో కూడా మిరాకిల్ హాస్పిటల్ ఉన్న అబ్బాయిని కూడా ఇప్పుడు ఇప్పుడు అందువేళ నేను మళ్ళీ ఉప్పల్ వెళ్ళేటప్పుడు ఈరోజు వాళ్ళని కూడా వెళ్ళి కలుస్తాను. ఓకే, ఎనివే ఇట్లాంటి పునరావృతం కావద్దని అధికారులకు చెప్పినాం, కేర్ టేకర్లకు చెప్పినాం. ఓకే, మేము కూడా personal.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.